మంచిర్యాల జిల్లాలోని బ్రహ్మకుమారి రాజయోగ కేంద్రం హైటెక్ సిటీలో రాజయోగిని ప్రకాశమణి దీది పద్దెనిమిదవ పుణ్యస్మృతి దినోత్సవ సందర్భంగా ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ chairman Mangilal Somani, red cross chairman K Bhaskar Reddy, కోశాధికారి సత్యపాల్ రెడ్డి మరియు హైటెక్ సిటీ అధ్యక్షులు ముల్కల సత్యనారాయణ రెడ్డి, డాక్టర్ స్పందన, కాసర్ల శ్రీనివాస్, డాక్టర్ జగన్, రాంప్రసాద్, సెంటర్ ఇన్ఛార్జి బీకే రామాదేవి, వాణిశ్రీ, ఆది సతీష్ బ్రహ్మకుమారిలు పాల్గొన్నారు.
ఓం శాంతి. బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో ఇందులో పద్దెనిమిది వింగ్స్ ఉన్నాయి. అందులో మెడికల్ వింగ్ కూడా ఒకటి. అయితే దీనికి సామాజిక సేవ సందర్భంగా దీనికి చైర్మన్ అయితే మా సంతోష్ దీది ముంబైలో ఉంటారు. ఈ సంస్థకి హెడ్ ఆఫీస్ మౌంట్ ఆబు, రాజస్థాన్. ఈ సంస్థలో ఈ మెడికల్ వింగ్ సందర్భంగా ఈ యొక్క మా ఈ సంస్థకి head of head chief of head Dadi Prakash Mani రెండు వేల ఏడులో తను చనిపోయారు. ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు అయింది. అయితే దాదీజీ పుణ్యతిథి సందర్భంగా మేము ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది మంచిర్యాలలో. అయితే నిన్న మంచిర్యాలలో సిసి పాలిటెక్నిక్ సిసి పాలిటెక్నిక్ కాలేజీలో కూడా మేము ఇవ్వడం జరిగింది బ్లడ్ డొనేషన్. అయితే అందులో వాళ్ళు forty one forty three members వరకు బ్లడ్ ఇచ్చారు. ఈరోజు మంచిర్యాలలో మెయిన్ బ్రాంచ్ బ్రహ్మకుమారిస్ మెయిన్ బ్రాంచ్లో కూడా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రెగ్యులర్గా వచ్చేటువంటి బీకేఎస్ పరివారం కూడా ఇచ్చారు. అందులో నాన్ బీకేఎస్ అంటే బయట వారి అందరూ కూడా వచ్చి ఇప్పుడు బ్లడ్ కూడా ఇస్తున్నారు. ఎవరైతే అందరూ ఇచ్చారో వారందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ బ్లడ్ క్యాంపులో కూడా పాల్గొన్నటువంటి వారు మంగిలాల్ సోమాని అన్నయ్య గారు ఈ యొక్క సంస్థకి మాకు ల్యాండ్ డొనేట్ చేశారు. ఈ ఇల్లు నిర్మాణం జరిగి కూడా మూడు సంవత్సరాలు పూర్తయింది. ఇందులో ఫస్ట్ మేము చేస్తున్నటువంటి సేవ ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అన్నమాట. ఈ సేవ ప్రతి ఇయర్ కావాలని మంగిలాల్ అన్నయ్య గారు మాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. మరి అలాగే జరగాలని కోరుకుంటున్నాము మేము. అలాగే ఇందులో పాల్గొన్నటువంటి వారు మన ఈ సెకండ్ వెంచర్ కి ప్రెసిడెంట్ అన్నమాట కాలనీకి సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే డాక్టర్స్ కూడా ఉన్నారు, సుమిత్ర స్పందన మేడం గారు కూడా ఇందులో పాల్గొన్నారు. వారు మన భాస్కర్ అన్నయ్య, మహేంద్ర అన్నయ్య, ఇంకెవరెవరో ఉన్నారు, సత్యపాల్ రెడ్డి అన్నయ్య మా వార్డ్ కౌన్సిలర్ గారు, ఇంకా ఇంకా మిగతా కూడా ఉన్నారు డాక్టర్స్. సో ఈ రెడ్ క్రాస్ సొసైటీకి సంబంధించిన వాళ్ళు వారందరికీ కూడా బ్రహ్మకుమారి తరపు నుండి శతకోటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకెవరైనా అలా ఉన్నా కూడా అందరూ రావాలని కోరుకుంటున్నాము.
దీది ప్రకాష్ గారి పుణ్యతిథి రోజు ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయాలని.
ఈరోజు బ్రహ్మకుమారి శాంతి నిలయంలో రాజయోగిని ప్రకాష్ దీదిమణి గారి దివ్యస్మృతి సందర్భంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ఈ ఈరోజు బ్లడ్ డొనేషన్ కాకుండా నిన్ననే మేము పాలిటెక్నిక్ కాలేజీలో వారి ఆధ్వర్యంలో కూడా సుమారు నలభై యూనిట్లు కలెక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు బ్లడ్ బ్యాంకులో చాలా నిల్వల స్థాయి చాలా తక్కువ ఉంది. అదిగాక ఇవి వారి రాజమణి గారి, మన దీది గారి ప్రకాశమణి గారి దివ్యస్మృతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈరోజు బ్లడ్ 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 క్యాంప్స్ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే సుమారు రెండు లక్షల పైచిలకు యూనిట్స్ సేకరించడం జరిగింది దేశవ్యాప్తంగా. ఇది ఒక గిన్నిస్ రికార్డుగా మేము భావిస్తున్నాం. వారికి ఇంత మంచి కార్యక్రమం నిర్వహించి తలసీమియా సికిల్ పేషెంట్స్, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో వివిధ రక్తావసరాలకు జాయిన్ అవుతున్న వారికి ఆదుకునే విధంగా ఈరోజు క్యాంపు నిర్వహించడం చాలా అభినందనీయ విషయం. వారందరికీ కూడా మేము ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ ప్రెమిసెస్ ఎవరైతే బ్లడ్ డొనేషన్ కార్యక్రమం బ్లడ్ డొనేషన్ చేస్తున్నారో వారందరికీ కూడా పేరు పేరున ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతిసారి ప్రతి ఒక్క సంవత్సరం లాగా ప్రతి సంవత్సరం ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతిసారి ఇక్కడ ఒక క్యాంపు నిర్వహించాలని చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇదొక మానవ సేవ, మాధవ సేవ మానవ సేవగా భావించి ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించాలని నిర్వాహకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
రాజయోగి బ్రహ్మకుమారి ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సాన్నిధ్యంలో ఈరోజు బ్రహ్మకుమారిస్ మెయిన్ బ్రాంచ్ మంచిర్యాల బ్రాంచ్లో ఈరోజు ఎలక్ట్రిసిటీ ఆఫీస్ పక్కన హైటెక్ సిటీలో రక్తదాన శిబిరము నిర్వహించడం జరిగింది. అలాగే నిన్న సింగరేణి కాలేజీ పాలిటెక్నిక్ కాలేజీలో కూడా నిన్న స్టూడెంట్స్ దగ్గర నిన్న రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో నలభై ముప్పై మంది విద్యార్థులు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఈరోజు కూడా సుమారు ఒక నలభై వరకు వచ్చే అవకాశం ఉంది. ఇది ఇక్కడే కాకుండా భారతదేశం మొత్తంలో అన్ని కేంద్రాలలో బ్రహ్మకుమారి కేంద్ర రాజయోగ కేంద్రాలలో నిర్వహించడం జరిగింది. నిన్న ఇరవై మూడు తారీఖు వరకే రెండు లక్షల యూనిట్లను సేకరించడం జరిగింది. ఇది తలసీమియా పేషెంట్లు. ఈ బిల్డింగ్ కూడా ఓపెనింగ్ నుంచి మొదటిసారి.